పిచ్చుకలు గూళ్ళు కట్టుకుంటే ఇంత బాగా కట్టుకుంటాయని నేను ఇప్పుడే చూసానండి ఫస్ట్ టైము. ఎంత బాగా కట్టాయి చూసండి. ఇంజనీరింగ్ ప్లానింగ్ కూడా పనిచేయదన్నమాట, అంత బాగా కట్టాయండి. ఈ పక్షులు లోపలికి వెళ్ళి మళ్ళీ కింద నుంచి రావడానికి కూడా హోల్ కూడా పెట్టేయండి. ఆ హోల్ మాత్రం కనిపించదు, మూసేసినట్టు ఉంటుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి అసలు నిజంగానే. కొబ్బరి చెట్లు చుట్టూరు ఇవే ఉన్నాయండి. ఎల్లగానే నాకు దొరికింది, ఇంటికి తీసుకొద్దామని తీసుకొచ్చానండి. తీసుకొచ్చి పైన పెట్టానండి. ఇలా కొక్కానికైతే తగిలిచ్చాను. చాలా బాగుందండి. పక్షులు ఏమైనా వస్తాయి కదా, ఉంటాయి కదా అనేసి కుక్కానికైతే తగిలిచ్చానండి. మరి పక్షులు వస్తాయో రావో తెలియదు కానీ మా ఏసీ పక్కన అయితే చక్కగానే ఒక గూడైతే కట్టుకున్నాయండి. ఇదే అక్కడ పెడదామనేసి చూద్దాం అనుకుంటున్నాను. తీసుకొచ్చాను కదా, పక్కన పెట్టేయడం ఎందుకులే అనేసి ఇంకా కుక్కానికి అయితే తగిలిచ్చానండి. వర్షాకాలం కదా, ఈ వర్షాకాలంలో ఎక్కడ పడుకుంటాయిలే అని ఈ కుక్కానికి అయితే తగిలిచ్చాను. మరి వస్తాయో రావో తెలియదు కానీ నాది చిన్న ప్రయత్నం అట అండి. తీసుకొచ్చాను, వాటి కట్టుకున్న గూడులోనే కదా పడుకుంటాయనే ఉద్దేశంతో తీసుకొచ్చాను. మరి ఏం చేస్తాయో తెలియదండి. అవి మాత్రం కట్టుకున్న ఇల్లు చూస్తే మాత్రం అసలు నిజంగా ఇంజనీర్ కూడా పనిచేయడండి, అంత బాగా కట్టాయి అసలు.